చందమామ యక్ష పర్వతం 14వ భాగం. ఖడ్గవర్మ వదిలిన బాణం దెబ్బతిని చావుకేక పెడుతూ భల్లూక భటుడు ఒకడు సొరంగంలో పడిపోవటం చూస్తూనే ఖడ్గజేవదత్తులకు ఇక తమకు తోడేళ్ల నుండి కాక వాటిని పెంచుతూ ఉన్న భల్లూకంగాల నుండి ప్రమాదం వస్తుందన్న అనుమానం కలిగింది. దేవదత్తుడు సొరంగం మీద ఉన్న ద్వారం కేసి కొంచెం సేపు పరీక్షగా చూసి ఆ ద్వారం దగ్గరకు మరే భల్లూక భటుడు రాకపోవటంతో తల తిప్పి, సమరబాహు, త్వరలో మనకు రెండు వైపుల నుండి ప్రమాదం రాబోతున్నది. ఒకటి, మనం నిలబడి ఉన్న తోడేళ్ల బండ కింద ఉన్న కంత వైపు నుండి, రెండవది ఆ కనబడే సొరంగం పైన ఉన్న ద్వారం నుండి అన్నాడు. ఆ మాట వింటూనే సమరబాహు వెలవెలబోయి, అయ్యా, ఇక్కడ మీరు ఇద్దరు నాయకులు, మా ప్రాణరక్షణ మీ చేతిలో ఉంది. నన్ను నా తోటివాణ్ణి ఏం చేయమంటారో మీరే ఆజ్ఞాపించండి అన్నాడు. సమరబాహు భయం చూసి ఖడ్గవర్మకు నవ్వొచ్చింది. కాని అతడు దాన్ని ఆపుకుని, సమరబాహు, నువ్వు సింధు ఎడారుల నుండి ఏదో సామ్రాజ్యం స్థాపించేందుకు ఈ పర్వతారణ్య ప్రదేశాలకు వచ్చినట్లు విఘ్నేశ్వర పూజారి స్వర్ణాచారి కూడా మాకు చెప్పారు. మనం ఇప్పుడు ఉన్న ప్రాణాపాయ స్థితి నుండి బ్రతికి బయటపడేందుకు సొంతంగా నువ్వేమైనా ఉపాయం ఆలోచించలేవా అని అడిగాడు. ఉపాయమా? అవతలి శత్రువులు ఏ సుక్షత్రియులో అయి ఉంటే కత్తి దూసి ముఖాముఖి ఎదుర్కొని హతం చేసి ఉండేవాణ్ణి. కానీ ఈ తోడేళ్లను భల్లూక చర్మాలను ధరించి మంత్రతంత్రాలు ప్రయోగించే మనుషుల్ని ఎలా ఎదిరించేది అన్నాడు సమరబాహు చేతులు కాళ్ళు వణుకుతూ ఉండగా. దేవదత్తుడు ఆ మాటలకు నవ్వి, సమరబాహు, నీ ప్రతాపం చూపించటానికి సమయం ఆసన్నమైనది. మనం ఉన్న బండ కింది కంతగుండా శత్రువులు పైకెక్కి రాకుండా నువ్వు నీ అనుచరుడు చూడండి. బహుశా ఈసరికి తన శిష్యుడు ఒకడు బాణం దెబ్బకు చచ్చినట్లు ఆ గురుభల్లూకుడికి తెలిసి ఉంటుంది. వాడు ఎక్కడ ఉన్నట్లు ఏం చేయబోతున్నట్లు అన్నాడు. దేవదత్తుడు మాట ముగించే లోపలే గురుభల్లూకుడు సొరంగ ద్వారం దగ్గరకు వచ్చి తోడేళ్ల బండ మీద ఉన్న బందీలను చూసి కళ్ళెర్రజేసి, ఒరే పాషండుల్లారా, బాణం కొట్టి ఉరికేశ్వరీ భక్తుల్లో ఒకరిని చంపారు. ఇక మిమ్మల్ని నా పంచశూలానికి గుచ్చి తోడేళ్లకు ఆహారంగా వేయబోతున్నాను అన్నాడు భయంకరమైన కంఠస్వరంతో. గురుభల్లూకుడి గొంతు వింటూనే అప్పటి వరకు సొరంగ ద్వారం కింద ఆహారం కోసం తచ్చాడుతున్న తోడేళ్లు పెద్దగా అరుస్తూ ద్వారం కేసి ఎగరసాగినాయి. వాటికి రోజూ ఆ వేళకు ద్వారం నుండి ఆహారం అందుతూ ఉండేది.
సమయానికి అది దొరక్కపోవటంతో అవి ఆకలి భరించలేక కలిసికట్టుగా తలలెత్తి మొరగసాగినాయి. గురుభల్లూకుడు ద్వారంలోంచి బయటకు తలపెట్టి తోడేళ్లకేసి చూశాడు. అవి 10 అడుగుల ఎత్తున్న ద్వారాన్ని ఎగిరి అందుకోగలవేమో అన్న భయం అతడికి కలిగింది. అట్లని ద్వారాన్ని మూయించితే తాను బందీలుగా పట్టుకున్న వాళ్లు తనను పిరికివాడి కింద జమకట్టి తీరుతారు. దేవదత్తుడు ఎలుగొడ్డు వాళ్ళ గురువు ఆలోచనలు గ్రహించిన వాడిలా తన చేతిలోని దండాన్ని పైకెత్తి, ఒరే గురుభల్లూక, నువ్వు భల్లూకుడివై ఉండి ఏ భల్లూకేశ్వరినో పూజించక వృకేశ్వరుని ఎందుకు పూజిస్తున్నావో నాకు తెలియదు. బహుశా మందమతివై ఉంటావు. ఇదిగో నేను బండ దిగి నీ సొరంగ ద్వారం దగ్గరకు వస్తున్నాను అన్నాడు. దేవదత్తుడు అన్నంత పని చేస్తాడన్న భయంతో సమరబాహు అతన్ని వారిస్తూ, అయ్యా, మీరు ఆకలిగొన్న తోడేళ్ల మధ్యగా నడిచిపోయి ఆ గురుభల్లూకుణ్ణి చేరాలని చూస్తున్నారా? అది చాలా ప్రమాదం. గురుభల్లూకుడు మంత్రతంత్ర విద్యల్లో ఆరితేరిన ఘటం అన్నాడు. ఖడ్గవర్మ తన చేతిలో ఉన్న ఖడ్గాన్ని పైకెత్తి పట్టుకుని, సమరబాహు, ఈ ఖడ్గంలోనూ దేవదత్తుడి చేతిలో ఉన్న దండంలోనూ ఉన్న మంత్రశక్తులు తిరుగులేనివి. అందువల్ల గురుభల్లూకుణ్ణి చూసి భయపడకు అన్నాడు. ఖడ్గవర్మ మాట మోగించే లోపలే వాళ్ళెక్కి ఉన్న బండ కింద పెద్దగా ధ్వని అయ్యింది. అది వింటూనే దేవదత్తుడు తన పక్కన ఉన్న వాళ్లను హెచ్చరిస్తూ, జాగ్రత్త, ఆ గురుభల్లూకుడు బండ కింద ఉన్న దారి వెంట కొందరు శిష్యుల్ని పంపి మనను హతమార్చాలని చూస్తున్నట్లున్నది అన్నాడు. ఆ హెచ్చరిక వింటూనే సమరబాహు అతడి అనుచరుడు ఈటెలు పైకెత్తి బండ కింది కంతకేసి చూడసాగారు. సొరంగ ద్వారం దగ్గర ఉన్న గురుభల్లూకుడు అది చూసి పక్కన ఉన్న శిష్యుల్లో ఒకణ్ణి గట్టిగా కోప్పడుతూ, ఒరే చవట వెధవా, మన వాళ్లను నిశ్శబ్దంగా పోయి బండ కింది నుండి హఠాత్తుగా దుర్మార్గుల మీద దాడి చేయమని చెబితే వాళ్ళు ఏదో రణగుణధ్వని చేసి రహస్యం కాస్త బయట పెట్టేశారు. ఇప్పుడేం దారి? ఈ బందీలు మామూలు వాళ్లలాగా లేరు. ఆయుధాలతో వాళ్లను ఆ తోడేళ్ల బండ ఎక్కించటం కురివితో తలగొక్కోవటంలా అయి ఊరుకున్నది అన్నాడు. గురుభల్లూకుడి ఎత్తుగడ ఏమిటో అర్థం చేసుకున్న దేవదత్తుడు ఖడ్గవర్మతో, ఖడ్గా, ఇప్పుడు నువ్వు గురుభల్లూకుడి మీద బాణప్రయోగం చెయ్యటం వృధా. నువ్వు విల్లంబులు ఎత్తగానే వాడు సొరంగ ద్వారం నుండి పక్కకు తప్పుకుంటాడు అన్నాడు. అది నిజమే, కానీ ఈ సమరబాహుణ్ణి రక్షించి స్వర్ణాచారి దగ్గరకు చేర్చటం ఎలా అని అడిగాడు ఖడ్గవర్మ. దేవదత్తుడు కొద్దిసేపు ఆలోచిస్తూ ఊరుకుని తరువాత, ఖడ్గా, అందుకు ఒకే ఒక ఉపాయం కనబడుతున్నది. మనం పద్మపురం రాజును అరణ్యంలో సింహాలను వేటాడుతూ పరిచయం చేసుకున్నామే, అదే పద్ధతిలో ఈ తోడేళ్లను వేటాడి భల్లూకుడి బిలదుర్గాన్ని అల్లకల్లోలపరచాలి అన్నాడు. అలాగే చేద్దాం, ఇంకా ఆలస్యం ఎందుకు అన్నాడు ఖడ్గవర్మ ఉత్సాహంగా. ఆ చచ్చిన తోడేలును భుజం మీద వేసుకో. ముఖ్యంగా దాని మాంసం కోసం తోడేళ్లు నీ వెంట పడతాయి. అంటే నువ్వు దొరికితే అవి నిన్ను తినకుండా వదులుతాయని కాదు, నీ కత్తికి కూడా చాలా పని తగులుతుంది అన్నాడు దేవదత్తుడు. ఖడ్గవర్మ తాను అంతకు ముందు చంపి బండ మీదకు లాగిన తోడేలును ఎత్తి భుజం మీద వేసుకున్నాడు. దేవదత్తుడి మాటలు, ఖడ్గవర్మ తోడేలును భుజం మీద వేసుకోవటం ఇవేవీ అర్థం కాక సమరబాహు, అయ్యా ఏమిటి మీరు చేయబోతున్నది అని అడిగాడు భయపడిపోతూ. సమరబాహు, మనకు వచ్చిన ప్రమాదం ఏమీ లేదు. నువ్వు నీ అనుచరుడు కింది నుండి బండ మీదకు ఎలుగుడ్డు వాళ్ళు ఎవరైనా ప్రయత్నిస్తే వాళ్లను ఈటెలతో పొడవండి. మేం ఇద్దరం తోడేళ్ల మధ్యకు దిగి వాటిని సాధ్యమైతే గురుభల్లూకుడి బిలదుర్గంలో జొరబడేలా చేస్తాం అన్నాడు దేవదత్తుడు. అయ్యలారా, ఇది చాలా దుస్సాహసం అన్నాడు సమరబాహు. ఇది సాహసమవుతుందేమో కాని దుస్సాహసం ఎంతమాత్రం కాదు. సమరబాహు, త్వరలో నువ్వే చూస్తావు గదా అంటూ దేవదత్తుడు నవ్వాడు. జవా, మాటలతో కాలయాపన అయిపోతున్నది. ఈ తోడేలు శవాన్ని ఎంతసేపని మోసేది అన్నాడు ఖడ్గవర్మ. మనం బండ మీద నుండి కిందికి దూకబోతున్నాం. నువ్వు బండ చుట్టూ పరిగెడుతూ సాధ్యమైనన్ని ఎక్కువ తోడేళ్లను నీ వెంటపడేలా ఆకర్షించు. నీ వెన్ను కాచి నేను పరిగెడుతూ ఉంటాను. తరువాత దేవదత్తుడు మాట ముగించే లోపలే ఖడ్గవర్మ, ఒరే గురుభల్లూకా, వస్తున్నాం. నువ్వు నీ వృకేశ్వరీదేవి ప్రాణాలు నిలుపుకోవాలంటే బిలదుర్గం వదిలి పారిపోండి అంటూ కేకపెట్టి తోడేళ్ల బండ మీద నుండి కిందికి దూకాడు. అతడి వెనగ్గా దేవదత్తుడు కూడా దూకాడు. ఇద్దరు మనుషులు చచ్చిన తోడేలును భుజాన వేసుకుని తమ మధ్యకు దూకి రావటం చూస్తూనే ఆకలి మీద ఉన్న తోడేళ్లు ఒక్కసారిగా గొంతులెత్తి అరిచి ఖడ్గజీవదత్తుల కేసి గుంపుగా పరిగెట్టాయి. ఖడ్గవర్మ వాటికి అందకుండా ముందు వేగంగా పరిగెడుతూ బండ చుట్టూ తిరగసాగాడు. వెనుక దేవదత్తుడు అందిన తోడేళ్లను అందినట్లు తన చేతగల మంత్రదండంతో ఎత్తి విసిరివేస్తూ తానూ పరిగెత్తసాగాడు. అతడికి తప్పనిసరైతే తప్ప లేకపోతే తోడేళ్లను చంపాలని లేదు. సొరంగద్వారం దగ్గర నిలబడి ఇదంతా చూస్తూ ఉన్న గురుభల్లూకుడు పట్టలేని ఉత్సాహంతో పెద్దగా చప్పట్లు చరిచి, అంతా ఆ ఉరికేశ్వరీదేవి మహాత్యం. తన శత్రువులకు మతులు పోగొట్టి పిచ్చెత్తించి తన వాహనాలైన తోడేళ్లకు ఆహారంగా వేస్తున్నది. ఆహా, ఆ మహాతల్లిని తలచుకుంటే చెయ్యలేనిదేమున్నది అంటూ భక్తి పారవస్యంలో కళ్ళు మూసుకుని తలపైకెత్తాడు. అప్పటి వరకు తోడేళ్లను వెంట వేసుకుని వాటికి అందకుండా బండ చుట్టూ సొరంగం పక్కన గిరికీలు తిరుగుతూ ఉన్న ఖడ్గజేవదత్తులకు గురుభల్లూకుడి వాలకం మంచి అవకాశంలాగా కనిపించింది. దేవదత్తుడు, ఖడ్గా, ఇదే మంచి సమయం, ఆ భల్లూకుడు భక్తి మైకంలో ఉన్నాడు అంటూ ఖడ్గవర్మను హెచ్చరించాడు. ఖడ్గవర్మ మరుక్షణం తన భుజం మీద ఉన్న చచ్చిన తోడేలును ఎడంచేత్తో పైకెత్తి దాన్ని గురుభల్లూకుడు ఉన్న సొరంగ ద్వారంలోకి విసిరివేశాడు. తమ ఆహారం అలా ద్వారం కేసి పోవటం చూస్తూనే బాగా ఆకలిగొన్న నాలుగైదు తోడేళ్లు దానితో పాటు పైకెగిరి ద్వారంలోకి దూకాయి. కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉన్న గురుభల్లూకుడి మీద చచ్చిన తోడేలు, దాని మాంసం తినేందుకు బ్రతికి ఉన్న నాలుగైదు తోడేళ్లు ఒకేసారి వచ్చి పడ్డాయి. హా ఉరికేశ్వరి అంటూ గురుభల్లూకుడు తోడేళ్ల తాకిడికి కింద పడి లేచే లోపల వెంట ఉన్న వాడి శిష్యులు తోడేళ్లు తోడేళ్లు అంటూ సొరంగ మార్గం వెంటపడి బిలం మధ్యకు పరిగెత్తసాగారు. గురుభల్లూకుడు గజగజా వణికిపోతూ లేచి నిలబడ్డాడు. అల్లంత దూరంలో పడి ఉన్న చచ్చిన తోడేలు మీదకు కొన్ని తోడేళ్లు వచ్చిపడి ఆవురావురమంటూ తింటున్నాయి. వాటి మధ్యకు పోయి తాను తినాలని చూసి సాధ్యం కాక యువతలకు వచ్చిన బక్క తోడేలు ఒకటి కోరలు చాచి గుర్రుమంటూ గురుభల్లూకుడి మీదకు దూకేందుకు సిద్ధపడుతున్నది. అది చూసిన భల్లూకుడు తన చేతిలోని సోలాన్ని పైకెత్తి దానికి గురిచేసి, ఉరికేశ్వరి ప్రధాన భక్తుణ్ణే తినాలని చూస్తున్నావా అంటూ దాన్ని అదిలించి ఒక్కొక్క అడుగే వెనక్కు వేస్తూ పోయి సొరంగ మార్గాన పడి పెరిగెత్తసాగాడు. ద్వారం దిగువ యువతల మిగిలిన తోడేళ్లను దూరంగా అదిలించి కొడుతూ నిలబడి ఉన్న ఖడ్గజేవదత్తులకు లోపల ఏం జరుగుతున్నదో అర్థం కాలేదు. గురుభల్లూకుణ్ణి ఏదైనా తోడేలు మీదపడి పట్టుకుని గొంతు కొరికి చంపిందో లేదో వాళ్లకు తెలియలేదు. ఖడ్గా, ఇక మనం ఇక్కడ నిలబడి లాభం లేదు. గురుభల్లూకుడు బ్రతికి ఉన్నాడో చచ్చాడో తెలియటం లేదు గాని సొరంగంలో ప్రవేశించిన తోడేళ్లు మాత్రం ఆ దుర్మార్గులందరినీ హడలగొట్టాయి. బిలంలో చెలరేగిన కల్లోలపు ధ్వనులు నీకు వినబడుతున్నాయి కదా అన్నాడు దేవదత్తుడు. వినబడకపోవటం ఏం? ఆ పిరికి వెధవలంతా బిలం వదిలి ఈసరికే అరణ్యం కేసి పరిగెడుతున్నారని నా అనుమానం. గురుభల్లూకుణ్ణి మాత్రం ప్రాణాలతో వదలకూడదు అన్నాడు ఖడ్గవర్మ. అయితే ఇక్కడ కాలయాపన ఎందుకు? అందరం ఈ సొరంగ ద్వారం గుండా బిలంలోకి జొరబడదాం. సమరబాహుణ్ణి అతడి అనుచరుణ్ణి కేకవేసి ఇక్కడకు రమ్మనమను అన్నాడు దేవదత్తుడు.
ఖడ్గవర్మ పిలవగానే సమరబాహు అతడి అనుచరుడు తోడేళ్ల బండ మీద నుండి కిందకు దిగి వాళ్ళ దగ్గరకు వచ్చారు. దేవదత్తుడు వాళ్లతో, సమరబాహు, మనం ఈ పైనున్న ద్వారం గుండా బిలంలో ప్రవేశించబోతున్నాం అన్నాడు. సమరబాహు చుట్టూ ఓ మారు కలియజూసి భయం భయంగా, మనం కొద్దిమందిని బిలంలో ఉన్న అంతమంది శత్రువుల్ని జయించగలమా? ఇటు నుండి పారిపోయి అరణ్యం చేరేందుకు మరెక్కడైనా మార్గం ఉన్నదేమో చూస్తే బావుంటుంది అన్నాడు. ఇది తోడేళ్ల బండ, బయటకు చేరటానికి బిలంలో నుండి మాత్రమే దారి ఉన్నది అంటూ దేవదత్తుడు ఎగిరి సొరంగ ద్వారం మీదకు ఎక్కాడు. అతడి వెనుకగా ఖడ్గవర్మ కూడా అక్కడికి చేరాడు. ఇంకా తెగని సంశయంతో ఏమి చెయ్యటమా అని ఆలోచిస్తూ కింద నిలబడి ఉన్న సమరబాహుణ్ణి అతడి అనుచరుణ్ణి మీద పడి తినేందుకు అక్కడ ఇంకా మిగిలి ఉన్న తోడేళ్లు ఒకటొకటిగా వాళ్ళ దగ్గరకు రాసాగాయి. ఇంకా ఉంది. స్వస్తి.